నీ గురించి నీ కుటుంబం గురించి ప్రార్థించమని దేవుడు ఈరోజు మనతో చెప్తున్నారు. నీ గురించి నీ కుటుంబం గురించి ప్రార్థించమని దేవుడు మనతో చెప్తున్నారు. మనం ప్రార్థన ఎప్పుడు మన సీరియస్ అయిపోతుందో తెలుసా? మన కుటుంబంలో ఎప్పుడు మన ప్రార్థన చేయాలి చేయాలనిపిస్తుందో తెలుసా? ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా శోధన ఎదుర్కొంటున్నప్పుడు, ఏదైనా బాధను ఎదుర్కొంటున్నప్పుడు మాత్రమే మనం ఏం చేస్తూ ఉంటాము? ప్రార్థన చేయాలి ప్రార్థన చేయాలి అని అనుకుంటాం. కానీ నువ్వు నేను ఈ రోజు నుంచి ఏ కష్టమో ఏ బాధో ఏ దుఃఖమో వచ్చినప్పుడు కాదు, కానీ మన గురించి మన కుటుంబం గురించి ఎంతో సీరియస్గా చేయాలని దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నీ గురించి నీ కుటుంబం గురించి ప్రార్థన చేయమని చెప్పారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క ఒలివల కొండకు వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత, శిష్యులతో మాట్లాడిన తర్వాత వెంటనే యూదా ఒక గుంపుతో వచ్చి యేసయ్యను ముద్దు పెట్టుకొని వారికి అప్పగించేస్తారు. వారికి అప్పగించిన తర్వాత వారందరూ యేసయ్యకి కళ్ళకు గంతలు కట్టి ఆయనను ఎంతగానో పిడిగుద్దులతో గుద్దేసిన తర్వాత ఉమ్ము ఊసేసి ఎవరు చేశారో చెప్పు అని ఎగతాళి చేస్తారు. తర్వాత పిలాతు దగ్గరకు తీసుకెళ్తారు. పిలాతు దగ్గరకు తీసుకెళ్లి ఈయన యూదుల రాజుగా అని చెప్పుకుంటున్నాడు, అంతేకాదు అనేక మందిని మన వైపుకి రెచ్చగొడుతున్నాడని నేరారోపణ మోపారు. అంతేకాదు ఆ యొక్క పిలాతు దగ్గరకు తీసుకెళ్ళిన తర్వాత పిలాతు మళ్ళీ హేరోదు దగ్గరకు తీసుకెళ్తారు. హేరోదు మళ్ళీ పిలాతు దగ్గరకు పంపిస్తారు. ఆ యొక్క శుభ శుక్రవారం గుడ్ ఫ్రైడేకి ముందు గురువారం సాయంత్రం ఈ అన్ని విషయాలు జరుగుతాయి. ఆ పిలాతు దగ్గరకు తీసుకొచ్చిన తర్వాత వీరిని సిలువ వేయము సిలువ వేయము సిలువ వేయము అని మాకు బరబ్బాను విడుదల చేయండి అని చెప్తారు. అప్పటికే యేసయ్యకి ముళ్ళ కిరీటం పెట్టారు. అప్పటికే ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు కొట్టారు. ఎంతగా అంటే ఒక పాస్టర్ గారు ఒక బుక్లో రాస్తాడండి, యేసయ్య యొక్క శరీరం నేలను దున్నిన భూమిలాగా ఆ యొక్క చర్మము అంతా వేలాడుతూ ఆ చర్మం రక్తపు ముద్దలో ఉందని, ఆ విధంగా ఆ శరీరంతో ఆ యొక్క సిలువను మోస్తూ గొల్గొతా కొండ మీదకి యేసయ్య వెళ్తా ఉన్నారు. ఈ యొక్క సన్నివేశాన్ని చూస్తున్న అక్కడ ప్రజలందరూ, అక్కడ స్త్రీలందరూ ఎంతగానో దుఃఖిస్తా ఉన్నారు. ఆ దుఃఖిస్తా ఉన్నప్పుడు వారు వైపు చూసి యేసయ్య ఒక మాట చెప్తారండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి. ఇదిగో గొడ్రాలు కనని గర్భమును పాలియని స్తనములను ధన్యములని చెప్పు దినములు వచ్చుచున్నవి. యెరూషలేము కుమార్తెలారా, నా గురించి అడవద్దు, మీ గురించి మీ పిల్లల గురించి అడవండి. నా స్థితిని చూసి, నా యొక్క ఈ యొక్క శ్రమను చూసి మీరు బాధపడుతూ ఉన్నారేమో, కానీ నాకు ఒక పునరుద్ధాన దినముంది. కానీ మీరు ఎవరి గురించి అడవాలో తెలుసా? మీ గురించి, మీ పిల్లల గురించి. అంటే అర్థం ఏంటో తెలుసా? మీ గురించి, మీ కుటుంబం గురించి, మీ పిల్లల గురించి మీరు ప్రార్థించాలి అని యేసయ్య అంత శ్రమ పడుతూ ఉన్నా కూడా, యేసయ్య ఆ ముళ్ళ కిరీటం పెట్టుకొని ఆ సిలువను మోస్తూ శరీరం అంతా రక్తము కారుతున్నా కూడా యేసయ్య చివరి నిమిషంలో కూడా ప్రార్థన గురించే చెప్పారండి. అర్థమవుతుందా? మనం అనుకుంటాం ఏదో కష్టం వచ్చినప్పుడు, పిల్లలు తప్పిపోతున్నప్పుడు, పిల్లలు విసిగిస్తున్నప్పుడు, పిల్లలు మాట విననప్పుడు ప్రార్థన ప్రార్థన అని దేవుని సన్నిధిని వెతుకుతూ ఉంటాం. కానీ దేవుడు చెప్తున్నారు, మీరు ఆ దుఃఖములు గుండా పోకముందే ప్రతిరోజు మీ పసి పిల్లల గురించి నీ హృదయాన్ని కృమ్మరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చెయ్యండి అని ఆ యొక్క చివరిలో ఎంతగానో బాధపడుతూ అంత వేదనలో ఉండి కూడా మీ గురించి మీ పిల్లల గురించి ప్రార్థన చేయమని దేవుడు చెప్తున్నారు. ఎంత గొప్ప భాగ్యాన్ని మనం పోగొట్టుకుంటున్నామండి. పిల్లలు తప్పిపోయారు. ఒక మాట చెప్తానండి, మనం నిజంగా ప్రతిరోజు చిన్న వయసు నుంచి పిల్లల గురించి ప్రార్థన చేస్తే వారు ఎలా ఉన్నారు అది కాదు, కానీ ప్రార్థన చేస్తూ ఉంటే పెద్దయిన తర్వాత వారు తప్పిపోయారు అని ఏడవక్కర్లేదండి. మనం అదే చేస్తాం. ఏదో పెద్దయిన తర్వాత నా మాట వినట్లేదు, చదవట్లేదు, లోకానుసారంగా జీవిస్తున్నాడు అని ఆలోచన చేస్తాము. కానీ చిన్న వయసు నుంచి దేవుడు చెప్పిన మాట, మీ గురించి మీ పిల్లల గురించి ప్రార్థన చేయండి. ఎవరైతే గొడ్రాలలో ఆనబడుతున్న ఈ లోకంలో ఉన్న స్త్రీలు వారు ధన్యులు అనే రోజులు వస్తాయి. కాబట్టి మీ గురించి మీ పిల్లల గురించి భారంతో కన్నీటితో ప్రార్థన చేయమని ఆ సిలువ భారం మోస్తూ ఆ యొక్క ముళ్ళ కిరీటం పెట్టుకుంటూ ఆ యొక్క శరీరం అంతా రక్తం కారుకుంటూ చివరి నిమిషంలో కొన్ని నిమిషాల్లో ఆ కొండ మీదకి వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణిస్తారు. ఆ నిమిషంలో కూడా యేసయ్య చెప్పిన మాట, మీ గురించి మీ కుటుంబం గురించి మీ పిల్లల గురించి ప్రార్థన చేయండి అని. ఇప్పటికైనా మనం భారం కలిగి చేద్దామా? ఎప్పుడో తప్పిపోయినప్పుడు కాదండి, ఎప్పుడో సమస్తము మన చేతుల నుంచి చేజారిపోయినప్పుడు కాదు, వారు ఇప్పటి నుంచి ఈ లోకంలో ఉన్న శోధన, ఈ లోకంలో ఉన్న కనబడని శక్తులు వారి మీద అధికారం లేకుండా ఉండాలి అంటే మనము భారము కలిగి మన గురించి, మన యొక్క కుటుంబం గురించి, పిల్లల గురించి ప్రార్థన చెయ్యమని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో ఈరోజు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు.